అన్నమయ్య జిల్లా రాయచోటి మున్సిపాలిటీ సమీపంలోని చిన్నముక్కపల్లి గ్రామ పంచాయతీలో కొలిమిట్ట ప్రజల సమస్యలు పట్టించుకోరా అని సిపిఐ రాయచోటి నియోజకవర్గ కార్యదర్శి సిద్దిగాళ్ల శ్రీనివాసులు అన్నారు. సోమవారం కొలిమిట్టలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 2016 సంవత్సరం నుండి కొలిమిట్టలోని అనేక మంది కొత్త గృహాలు కట్టుకుంటున్నప్పటికీ నడవడానికి సరైన రోడ్డు లేక, డ్రైనేజ్ వ్యవస్థ లేక, వీధి దీపాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాయచోటి మున్సిపాలిటీకి సమీపంలోని ఉన్న కొంతమంది నాయకులు స్వార్థం కోసం దీన్ని మున్సిపాలిటీలో విలీనం చేయడం ద్వారా వారి ఉనికికే ప్రమాదం ఏర్పడుతుందని ప్రజలను కనీస సౌకర్యాలకు దూరం చేస్తున్నారన్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు స్పందించి మున్సిపాలిటీ సమీపంలో ఉన్న చెన్నముక్కలపల్లి గ్రామ పంచాయతీని మున్సిపాలిటీలో విలీనం చేసి ప్రతి వార్డుకు వెలిగల్లు ప్రాజెక్టు ద్వారా త్రాగునీరు అందించి కనీస మౌలిక సదుపాయాలైన సీసీ రోడ్లు, వీధి దీపాలు, డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్ పాదయాత్రకు వెళ్తామని హెచ్చరించారు.
సమస్యలను పరిష్కరించేంత వరకు పోరాటానికి సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. సిద్దిగాల శ్రీనివాసులు, సిపిఐ రాయచోటి నియోజకవర్గ కార్యదర్శి. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం మున్సిపాలిటీ పరిధిలోనే పక్కనే ఉన్నటువంటి చెన్నముక్కపల్లె గ్రామ పంచాయతీలో దాదాపు కొలిమిట్ట అని దాదాపు 500 ఇళ్ళు పైచిలుకు ఇక్కడ ఉన్నాయి. దాదాపుగా అందరూ ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. కాకపోతే ఏమంటే ఇది కేవలం గ్రామ పరిధిలో ఉంది కాబట్టి 2016 నుండి అనేకమైనటువంటి సమస్యలతో ఈ ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇది రాయచోటి మున్సిపాలిటీకి నడుబొడ్డున్నటువంటి ఈ గ్రామ పంచాయతీ, ఈ పంచాయతీని మున్సిపాలిటీలో విలీనం చేయరు. ఎందుకంటే కేవలం ఇక్కడున్నటువంటి నాయకుల స్వార్థం కోసం వీళ్ళందరూ కూడా బలి అవుతా ఉన్నారు. ఇవాళ కనీస సౌకర్యాలకు నోచుకొని ఈ యొక్క కొల్లిమిట్ట ఈ వీధులలో చూస్తే ఎక్కడ చూసినా గుంతలు ఉన్నాయి. అదేవిధంగా పంచాయతీ వాళ్ళు డ్రైనేజీ వ్యవస్థ కోసం గుంతలు తీశారు, కానీ దాంట్ను పూడ్చడం మర్చిపోయినారు. కానీ దీని ద్వారా ఈ వర్షాలు పడిందంటే మొత్తం నీళ్ళన్నీ స్టోరేజ్ అయ్యి దోమలు ఇక్కడ నివాసం ఉంటూ వాళ్ళకు వివిధ రకాల జ్వరాలు బారిన పడి రోగాలు బారిన పడతా ఉన్నారు. మరి మేము కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి లేసేటువంటి ఓట్లు మీకు కావాలి. దాదాపుగా 2016 నుండి మాకు కనీస సౌకర్యాలు కల్పించండి అని చెప్పి ఈ ప్రజలందరూ కూడా కోరుతా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం నిద్రమత్తులో ఉంది. చూస్తూ ఉన్నాం, ఎక్కడే కానీ వీధి దీపాలు లేదు, డ్రైనేజీ వ్యవస్థ లేదు, లేకపోతే సీసీ రోడ్లు లేదు. అనేకమైనటువంటి ఇబ్బందులతో ఇవాళ ఈ ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే కనీసం మున్సిపాలిటీ సమీపంలో ఉన్నటువంటి ఈ గ్రామాన్ని ఎందుకు మీరు మున్సిపాలిటీ పరిధిలో కలపడం లేదని చెప్పి ఈ యొక్క నాయకత్వాన్ని కమ్యూనిస్టు పార్టీగా ప్రశ్నిస్తూ ఉన్నా. ఒక పక్క చూస్తూ ఉన్నాం తాగునీటితో ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఒక హ్యాండ్ బోరు ఉప్పు నీళ్ళు వస్తూ ఉంటే దాంట్తోనే వీళ్ళందరూ కూడా జీవనం తాగుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు తాగునీటిని అందిస్తున్నాం. వెలిగల్లు ప్రాజెక్టు ద్వారా, రోళ్లమడుగు ద్వారా, లేకపోతే వివిధ ప్రాంతాల నుంచి తాగునీరు ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి నాయకులు ప్రగల్భాలు పలుకుతున్నారు తప్ప ఎక్కడ కూడా ఆచరణలో చూపడం లేదు. అందుకు నిదర్శనం కొలిమిట్లో ఉన్నటువంటి వీళ్ళు ఉప్పు నీళ్లు తాగుతూ ఉన్నారు. అవసరమైతే డబ్బులు పెట్టి కొనుక్కునే పరిస్థితి ఇవాళ రాయచోటి నడిబొడ్డులో ఉంది. కాబట్టి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా అడుగుతూ ఉన్నాం, మరి వీళ్ళు వేసేటువంటి ఓట్లు మీకు కావాలి, వీళ్ళు కట్టేటువంటి పన్నులు మీకు కావాలి, మరి వీళ్ళకి ఎందుకు కనీస సౌకర్యాలు కల్పించలేకపోతా ఉన్నారు ఈ యొక్క యంత్రాంగం? పంచాయతీ వాళ్ళు కానీ లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళు కానీ చెప్పాల్సిన బాధ్యత మీ పైన లేదా అని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఒకవైపు వీళ్ళకు సౌకర్యాలు కావాలని, అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో కలపాలని చెప్పి పదే పదేగా కమ్యూనిస్టు పార్టీగా వీళ్ళ తరపున డిమాండ్ చేస్తూ ఉన్న ఏ ఒక్క నాయకులు కానీ ఉన్నత అధికారులు కానీ జిల్లా రాయచోటి మున్సిపాలిటీ పరిధిలోనే సమీపంలో ఉన్న చెన్నముక్కపల్లె గ్రామ పంచాయతీ ఒకసారి చూడండి. ఇట్లా మొత్తం ఇళ్ల మధ్యన మురికి నీళ్లు, డ్రైనేజ్ అంతా కూడా స్టోరేజ్ అయి ఉంది. ఇప్పటికే వాతావరణ మార్పు వల్ల అనేక విష జ్వరాలు ప్రబలుతూ ఉన్నా ఇక్కడ మాత్రం ఈ మున్సిపాలిటీ అధికారులు కానీ గ్రామ పంచాయతీ అధికారులు కానీ ఎవరు కూడా ఇది చూసినటువంటి పాపాన పోలేదు. ఇప్పటికే ఈ ప్రాంతంలో అనేక జ్వరాలతో వివిధ రకాలుగా ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఇక్కడేమో గ్రేడ్ 1 మున్సిపాలిటీ రాయచోటి అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతూ ఉందని చెప్పి నాయకులు, ప్రజాప్రతినిధులందరూ కూడా ఉన్నతాధికారులు చెప్తా ఉన్నారు. కానీ ఇదంతా కూడా ఇళ్ల మధ్యన మురికి కాలువల, మురికి కుంటలా ఉంటే మీకు అధికార యంత్రాంగానికి కనిపించలేదని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా అడుగుతా ఉన్నాం. ఒక పక్క ఇది మున్సిపాలిటీకి సమీపంలో ఉన్న ఈ నాయకుల స్వార్థం కోసం ఈ యొక్క గ్రామ పంచాయతీ కానీ మిగిలిపోతూ ఇలాంటి దుస్థితిలో ఈ రాయచోటి నడిబొడ్డులో ఉన్నటువంటి ఈ ఇళ్ల పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క రాష్ట్ర మన రవాణా శాఖ మంత్రివర్యులు ఇప్పుడున్నటువంటి రాంప్రసాద్ రెడ్డి గారు తక్షణం స్పందించి ఈ రోగాల బారిన పడుతున్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అందరి ప్రాణాలు కాపాడాలని చెప్పి, ఎందుకంటే ఇప్పుడే విష జ్వరాలు ప్రబలుతూ ఉన్నాయి. ఇక్కడ దోమలు, పందులు అన్నీ కూడా స్వైర వ్యవహారం చేస్తూ ఉన్నాయి. తద్వారా ఇక్కడంతా కూడా వివిధ విష జ్వరాలు ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క అధికార యంత్రాంగం ద్వారా ఇవంతా కూడా క్లీన్ చేయించి ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా అడుగుతా ఉన్నాం. ఒకవేళ ఒక వారం లోపల ఇదంతా క్లియర్.